జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. గో మాతా కీ జై. గో మాతా కీ జై. గంగా మాతా కీ జై. గంగా మాతా కీ జై. శ్రీరామ జన్మభూమి కీ జై. శ్రీరామ జన్మభూమి కీ జై. శ్రీకృష్ణ జన్మభూమి కీ జై. కాశీ విశ్వనాథ్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాసిన వేదమమ్మా శివశక్తి మన తల్లిని త్రిమూర్తులే కొలుతురమ్మా. పుణ్యశీలురు మాత్రమే అమ్మను సేవించుచుందురమ్మా. అమ్మకు నమస్కరి త్రిమూర్తులు చేయునమ్మా. సృష్టి స్థితి లయకారము చేయుటకు శక్తి కలిగించునమ్మా.
జై శ్రీరామ్. ఈరోజు పాలకొల్లు సుబ్బారాయుడు గుడి సన్నిధిలో వెలిసిన శ్రీ షణ్ముఖ స్వామి ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి విభాగంలో ఆషాఢ మాసం సందర్భంగా సామూహికంగా మహిళలందరూ కలిసి ఉత్సాహంగా ఒకరికొకరు గోరింటాకు పెట్టుకునే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది సత్సంగంలో ఒక భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ సత్సంగం యొక్క ఉద్దేశం ఏమిటంటే మన హిందుత్వం మీద అవగాహన కలిగించడం, మతాలు మారిపోతున్న మన సోదరి మణులను తిరిగి మన ధర్మంలోకి తీసుకుని వచ్చేందుకు ఈ సత్సంగం యొక్క ప్రధాన ఉద్దేశము. అలాగే అందరం కలిసి సామూహికంగా ఆషాఢ మాసం యొక్క విశిష్టతను, గోరింటాకు యొక్క విశిష్టతను పెద్దల ద్వారా వివరించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల మనకి హిందువులకు ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క నెల విశిష్టతను వివరించడానికి ప్రతి ఒక్కరూ కూడా విశ్వ హిందూ పరిషత్ సత్సంగంలో సభ్యులుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.